కేరళలో Onam festival జరుగుతుంది ఈరోజు. Onam festival సందర్భంగా కేరళలో స్పెషల్గా ఉండే శారీస్ కానీ ఇంట్లో వాళ్ళకు షాపింగ్ చేయడానికి బయటికి అయితే వచ్చేసాము. కానీ ఇక్కడ కూడా ఉన్నాయని చెప్పారు. మాకు నియర్ బై షాపింగ్కి అయితే వచ్చాము. ఇంత దూరం వచ్చాము, బడ్జెట్ ఉన్నా లేకున్నా కష్టమైనా ఏదో ఏదో రకంగా షాపింగ్ చేయాలని చెప్పి అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నాము. సో కేరళ హ్యాండ్లూమ్ షాప్కి అయితే వెళ్తున్నాము. ఇందులో బ్రాండ్ చాలా బాగుంటాయంట. చలో, Onam స్పెషల్ శారీస్. సో ఈ షాప్లోకి వెళ్దాం అనుకుంటున్నాం. షాప్లో ఓన్లీ ధోతీలు, పంచెలు, Onam festival, Onam saris festival కేరళలో స్పెషల్గా ఇక్కడ స్పెషల్ శారీలు తీసుకుందాం వచ్చాము. సో మొత్తానికి ఒక శారీ అయితే సెలెక్ట్ చేశాను. 2000 rupees and 25% discount. So బాగా బేరం ఆడితే చివరికి 1500కి అయితే వచ్చింది. ఈ వాళ్ళైతే గ్రూప్ డిస్కషన్ చేస్తూ ఇంట్లో వాళ్ళకు వీడియో కాల్ చేస్తూ ఏది తీసుకోవాలి ఏంటి అని వీడియో కాల్లో సెలెక్ట్ చేస్తున్నారు, డిస్కషన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇంత లాంగ్ వచ్చాం, ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి ఏదైనా తీసుకెళ్ళాలని చెప్పి అందరి కోరిక. సో వీళ్ళందరూ వీడియో కాల్ చేస్తూ డ్రెస్సెస్ చూపిస్తూ ఎవరికి వారు కష్టపడి షాపింగ్ అయితే ఒకరిదొకరిది షాపింగ్ అయిపోతుంది, ప్యాకింగ్ కూడా అయిపోతుంది. సో ఇట్లాగైతే మేము ఇంట్లో వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపించి వాళ్ళకి నచ్చిన షాపింగ్ అయితే చేసాము. నా బిల్ వచ్చేసింది, నా షాపింగ్ అయితే కంప్లీట్ అయింది. మా వాళ్ళు కూడా అందరూ చాలా బాగా షాపింగ్ చేశారు, వాళ్ళకి నచ్చిన షాపింగ్ అయితే చేశారు. ఇంత దూరం వచ్చాం కాబట్టి ఇంట్లో వాళ్ళకి నచ్చిన షాపింగ్ వీడియో కాల్ ద్వారా చూపించి చాలా బాగా అందరూ షాపింగ్ అయితే చేశారు. వెళ్తున్నాము. సో ఇక్కడ పిక్స్ వచ్చేసి Prabhas Baahubali pic and Rajinikanth, Mohan Lal, South India largest wax museum అని ఉంది. సో ఇక్కడ మన అభినందన్ ఆర్మీ, దుబాయ్ షేక్ రషీద్ ములాఖాత్. సో ఇక్కడ Gandhi photo, Sunil wax museum, museum పక్కల ఇలా అయితే ఏర్పాటు చేశారు. సో వీళ్ళంతా కేరళకు సంబంధించిన వాళ్ళు. ఇంకా అబ్దుల్ కలాం అండ్ వేరే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఫైనల్గా సచిన్ టెండూల్కర్. రవి రవి అందరు షాపింగ్ చేసుకొని బయటికి వచ్చి ఇలా తిరుక్కుంటూ ఈ సైట్ సీయింగ్ ఇటు లెఫ్ట్ రైట్ తిరిగి చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. సో దాదాపు ఆల్మోస్ట్ అందరు షాపింగ్ చేశారు, షాపింగ్ చేసి వెళ్ళిపోతున్నాము. ఇంకొకరు షాపింగ్ చేసేది ఉంది. సో వాళ్ళకి సంబంధించిన షాప్ ఎక్కడుందో చూడడానికి అయితే ఇలా వెళ్తున్నాము.
సో Trivandrumలో పద్మనాభ స్వామి టెంపుల్ సైట్ సీయింగ్లో అయితే ఇలా ఉంది. సిటీ అయితే ఇలా ఉంది. బిల్డింగ్ చాలా డిఫరెంట్గా ఉంది. కేరళ main city, city buses వెళ్తున్నాయి. సిటీ బస్ స్టాండ్ పక్కనే అండ్ పెద్ద పెద్ద కమన్స్, బిల్డింగ్స్. Archana studio,
Archana studio.
Festival Sunday అయినా సరే ఒక మాదిరిగా అండ్ ఫెస్టివల్కి సంబంధించిన వాళ్ళైతే ఫెస్టివల్ ప్లస్ సండే అయినా సరే ట్రాఫిక్ అయితే జనాలు కొంచెం బస్ స్టాండ్లలో ఉన్నారు. సో సెలబ్రేషన్కి వెళ్ళే వాళ్ళు అనుకుంటా అటు ఇటు బస్సుల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇటు అటు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా ఈ సిటీలోనే. Trivandrum city bus stand. So bus వచ్చేసరికి అందరూ ఎగబడుతున్నారు, ఎందుకంటే పండగ సీజను, ఎక్కువ బస్సులు ఉండవు. ఈ ఒక్క బస్సుకే ఎగబడి ఎగబడి ఎక్కిస్తున్నారు. ఇది ఈరోజు Onam festival సందర్భంగా ఇట్లా సిచ్యువేషన్ ఉంది. నెహ్రూ, అబ్దుల్ కలాం, ఇక్కడ సీఎం అండ్ బాబాసాహెబ్ అంబేద్కర్, గాంధీ. సో టోటల్గా ఇక్కడ మహనీయులకు సంబంధించి సిటీ బస్ స్టాండ్లో ఇలా ఏర్పాటు చేశారు. సో మన దగ్గర ఇలాంటివి అయితే కనిపించవు. సో మొత్తం నారాయణ గురువు, రవిదాస్, ఇలా అందరి ఫొటోస్ ఇక్కడ ఏర్పాటు చేస్తారు. గ్యాలరీ టైపు చాలా చాలా బాగుంది. ఇక్కడ టోటల్గా ఈ రాష్ట్రానికి సంబంధించిన మహనీయులు, రచయితలు ఇక్కడ చూశారు కదా. ఇక్కడ అందరి ఇక్కడ సింగర్సు, ఈ రాష్ట్రానికి సంబంధించిన అందరివి ఇక్కడ గ్యాలరీలో ఏర్పాటు చేశారు. సో చాలా సూపర్గా ఉంది. సిగ్నల్ చక్కగా ఫాలో అవుతున్నారు. ఫెస్టివల్ అయినప్పటికీ అడ్డం దొడ్డం వెళ్ళకుండా సిగ్నల్ పడితే ఆగిపోయారు. ట్రాఫిక్ లేకున్నా సిగ్నల్ రూల్స్ ఫాలో అవుతున్నారు. ముఖ్యంగా మీరు గమనిస్తే కేరళలో ఇలా లాటరీలు ఎక్కడ పడితే అక్కడ ప్రతి సెంటర్కి లాటరీలు అయితే అమ్ముతుంటారు. సో గమనించండి మీరు, కేరళలో ప్రతి ఏరియాలో ప్రతి రోడ్డుకు మినిమం ఒక హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ డిస్టెన్స్లో చాలా చాలా లాటరీలు అయితే అమ్ముతుంటారు. ఇక్కడ ప్రతి గురువారం లాటరీ తీస్తారంట. ఇలా ఉంది లాటరీ, ఎవరు ఎంచుకున్నాడు కదా. సో సోప్స్ కలర్ కలర్ ఉన్నాయి. మనకి ఇక్కడ గాజులు కూడా అమ్ముతున్నారు. ఈ మన తెలంగాణలో ఉన్నట్లే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో మనం అది తీసుకెళ్ళలేము, వాళ్ళ సైజు మనకు తెలియదు.
40 రూపీస్. వాళ్ళు షాపింగ్ చేయడానికి వెళ్ళారు. ఇది చూస్తే మనకు కోటిలో 50 రూపాయలకు 40 రూపాయలకు అమ్మినట్లే ఉంది. వద్దు అని చెప్పాను మా వాళ్ళకు. నేను ఆ మాట చెప్పుడుతో అందరూ అక్కడ నుంచి బయలుదేరి వచ్చేసారు.
సిటీ, ఇది కేరళ బ్యాంకు, ఇవి పురుషుల దగ్గర.
అవునవునవును, ఇట్లే వచ్చినాం కదా మనం. ఆడ ఆటో ఎక్కి అట్లా రైట్ సైడ్ వెళ్ళిపోయినాం.
మరి ఇది ఆటో వాడు చెప్పింది పో, పో.
అంటే పద్మనాభ టెంపుల్ మెయిన్ ముఖద్వారం ఎంట్రన్స్. షాపింగ్ ఇక్కడ వరకు వచ్చేసాము. యాపిల్ 140కి కేజీ అంట. మరి ఎన్ని వస్తావో. సిటీ బస్ స్టాండ్ చాలా పెద్దగా ఉంది. ఇక్కడ క్రౌడ్ బాగుంది. ఏంటో మరి సండే Onam festival అయినా సరే ఇంతగానం ఉంది ఈరోజు. ఇక్కడ మనకు బస్ నెంబర్ తెలియదు, ఏ బస్ ఎటు పోతుందో తెలియదు. మేమైతే ఎక్కడికి వెళ్ళాలనుకున్నా గంపగుత్త ఆటో మాట్లాడేసుకుంటున్నాము. ఈ మలయాళంలో ఉంటాయి, కనీసం ఇంగ్లీష్ కూడా రాసి ఉండదు. మన కోటి రిపీట్ హ్యాబిట్స్ కోటిలు ఎట్లా అమ్ముతారో ఇట్లా మేమైతే చూసుకుంటూ వెళ్తున్నాం, కొనట్లేదు ఇవి. తనకి షాపింగ్ అయిపోయింది అందరిది. ఇంకొకరు షాపింగ్ కోసం తిరుగుతున్నాము. ఓ సైకిల్. సిటీ బస్సులు సిటీ నలుమూలలు వెళ్ళడానికి డిపో అనుకుంటా. డిపో నుంచి ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. కానీ ఏ బస్ ఎక్కడ పోతుందో తెలియదు. ఓన్లీ ఇంగ్లీష్లో KSRTC అని ఉంటుంది. బోర్డు వచ్చేసి మనకు మొత్తం కేరళలో రాసి ఉంటుంది.
Okay, okay. Tomorrow I will call. I will shoot message to and send a screenshot. We will send to you. Okay. Okay. Okay, cooperation.
చాలా పెద్ద సిటీ బస్ స్టాండ్ ఇది. ఆ చివరి నుంచి మొత్తం ఈ లాస్ట్ వరకు సిటీ బస్సులే. మొత్తం Trivandrum మొత్తం వెళ్ళడానికి ఇక్కడ నుంచి ఉంటాయి అనుకుంటా. సో పద్మనాభ టెంపుల్ వచ్చేవారు మళ్ళీ దర్శనం చేసుకునే టెంపుల్ నియర్ బై ఈ సిటీ బస్కి అయితే ఇక్కడికి వచ్చి ఏ ఏరియాకి వెళ్ళాలన్నా సిటీ బస్సులు దొరుకుతాయి. ఇక్కడికైతే రండి. Just near by walking temple, 5 minutes walking ఇక్కడ వచ్చేసాము. అనంతపూర్ ఏరియా అంటే చెప్తారు, ఒకసారి అడిగిరా పో.
Shopping.
ప్రతి ఏరియాకు ప్రతి హాఫ్ కిలోమీటర్కు లాటరీ లాటరీ లాటరీ. కేరళ మొత్తం లాటరీలతో నడుస్తుంది. 75 రూపీస్ 1 crore అంట, 25 రూపీస్. కేరళ మొత్తం లాటరీ లాటరీ బిజీ, లాటరీ లాటరీ. కేరళ మొత్తం ఇదే. మెయిన్ సిటీలో ఉన్నాం, Trivandrum మెయిన్ సిటీలో వచ్చాము. షాపింగ్ చేస్తూ అంతా చూస్తున్నాము.
ఫోటో తీసుకోరా మేడం.
రకరకాల కలర్స్, ఒకటి గ్రీను, ఒకటి వైటు, ఒకటి రెడ్. KSRTC. Onam festival సందర్భంగా అనంత పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర అయితే ఈ టెంపుల్ ముందల ఇట్లా అనంత పద్మనాభ స్వామి డెకరేషన్, ఇట్లా లోపల గర్భగుడిలో ఎలా ఉంటాడో ఇక్కడ ముగ్గేశారు, అలంకరణ చేశారు. Trivandrum సిటీలో అయితే ప్రతి హాఫ్ కిలోమీటర్కు కిలోమీటర్కు మొత్తం లక్కీ సెంటర్లు, లాటరీ సెంటర్లు. సో ఈ షాపుల పేర్లు లక్కీ సెంటర్లు అని అయితే ఉంటాయి. ప్రతి బుధవారం లాటరీ తీస్తారు. సో కేరళలో లాటరీ ఈ సిస్టమ్ అయితే ఇలా ఉంది. సిటీ మొత్తం లాటరీ లక్కీ సెంటర్లు, లాటరీలే అమ్ముతుంటారు. సో ఇలా ఉంది. సో Onam festival సందర్భంగా మరొకసారి సిటీ అంతా తిరిగి మరొకసారి రెండోసారి పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. సో సిటీ అంతా తిరిగి తిరిగి అయితే వెళ్ళిపోతున్నాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్స్. ఈరోజు Onam festival celebrations చాలా చాలా బాగున్నాయి. సో ఇది Trivandrum మా పూర్తి టూర్ అది ఈరోజు తిరగడం అయితే అయిపోయింది. సో ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి. Please subscribe SAMANYUDI JEEVITHAM YouTube channel.